Hi అండి, welcome to our channel. ఈరోజు మనము జింక నక్కల గుంపు అనే కథను విందాము. కొంతకాలం క్రిందట ఒక అడవిలో ఒక జింక ఉండేది. అది చాలా తెలివైనది. ఆ అడవిలో నక్కల గుంపు కూడా ఉండేది. చలికాలం వచ్చింది. చలి తీవ్రత బాగా పెరిగింది. చలికి తట్టుకోలేక నక్కలు మంట చేసుకోవాలని అనుకున్నాయి. కొన్ని మినుగుడు పురుగులను చూసి నిప్పు అనుకుని చలి కాసుకోసాగాయి. వాటి తెలివి తక్కువతనాన్ని చూసిన జింక నవ్వుకుంటూ, మిత్రులారా, అది నిప్పు కాదు, మినుగురులు. వాటి వల్ల మీకు చలి తీరదు అని సలహా ఇచ్చింది. ఆ మాటలు విన్న నక్కల గుంపుకు కోపం వచ్చింది. మాకే సలహా ఇచ్చే అంత గొప్పదానివా అంటూ జింకను చుట్టుముట్టి దాడి చేసి చంపేశాయి. ఈ కథలోని నీతి, మూర్ఖులకు హితము చెప్పరాదు. Thank you for watching. For more videos.